జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. వేద గణిత సారం అని మనం మ్యాథమెటిక్స్లో వరుసగా క్లాసులు చెప్పుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు బిడ్డలందరికీ వేద గణితం యొక్క పవర్ తెలియజెప్పాలనే సదుద్దేశంతో మా గురువుల దగ్గర నేను నేర్చుకున్న విజ్ఞానాన్ని పది మందికి పంచాలన్న సదుద్దేశంతో ఈ ఎపిసోడ్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు దాదాపు ఎనిమిది ఎపిసోడ్లు అయిపోయింది. ఈ ఎపిసోడ్ నెంబర్ నైన్. సో కాబట్టి ఆలోచించండి. ఈరోజు మ్యాథమెటిక్స్లో ఒక అద్భుతమైనటువంటి ట్రిక్స్ని మీకు చూపించబోతున్నాను. కాబట్టి ఆలోచించండి. మీకు ఇష్టం ఉంటే ఒక లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. విద్యార్థులైనటువంటి తల్లిదండ్రులు అందరు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు బిడ్డలందరికీ ఈ విజ్ఞానాన్ని పంచాలన్న సదుద్దేశంతో ఈ విజ్ఞానాన్ని, గణిత విజ్ఞానాన్ని స్టార్ట్ చేసిన కాబట్టి ఆశీర్వదించమని కోరుకుంటూ మనం క్లాసులోకి వెళ్ళాం. మనం ఈరోజు ఒక చిన్న క్లాసు, చిన్న ఒక స్పీడ్ maths ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఒక చిన్న టెక్నిక్ చెప్తాను. సో ఈ గో టు డైరెక్ట్ క్లాస్లోకి వెళ్ళిపోదాం. మనము గతంలో మనం చూసాం, ఒక ట్రిక్ చూసాము. దానికి వ్యతిరేక దిశలో ఈ ట్రిక్ ఎలా వస్తుందో చూద్దాం. ఇప్పుడు మనకి eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen ఈ నెంబర్లు రివర్స్ తిప్పి రాస్తున్నాను. అటు దిటు ఇటు దటు రాస్తాను. ఈ నెంబర్లకు సంబంధించింది రివర్స్లో రాద్దాం. ఇప్పుడు లెవెన్ యాజ్ it ఈజ్గా అలాగే ఉంటుంది, దాన్ని ఏం చేంజ్ చేయలేం. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ట్వంటీ వన్, థర్టీ వన్, ఇక్కడ చూడండి ఫార్టీ వన్, ఇక్కడ ఫిఫ్టీ వన్, ఇది సిక్స్టీ వన్గా మారిపోతుంది, ఇది సెవెంటీ వన్గా మారిపోతుంది, ఇది ఎయిటీ వన్గా మారిపోతుంది, ఇది నైంటీ వన్గా మారిపోతుంది. Am I right? ఇటువంటి నెంబర్లు వచ్చినప్పుడు మనకి స్క్వేర్ చేయాలంటే సింపుల్ ఈజియెస్ట్ వే మెథడ్ ఒకటి చెప్తాను, దీన్ని అండర్స్టాండ్ చేసుకోండి. డైరెక్ట్గా క్వశ్చన్లోకి వెళ్దాం. గతంలో పునశ్చరణ చేసుకుందాం, గతంలో చెప్పింది. ఒకసారి మీరు లెవెన్ నెంబర్ మల్టిప్లికేషన్ చూడండి. హోల్ స్క్వేర్ చేయాలన్నప్పుడు నేనేం చెప్పాను, వన్ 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 తర్వాత టూ టూ తర్వాత వన్, ఆన్సర్ అయిపోయింది. ఓకేనా? Ascending order, descending order, one two తర్వాత టూ వన్ సరిపోయింది. తర్వాత మనకి ట్వెల్వ్ స్క్వేర్ చేయాలి.
ట్వెల్వ్ స్క్వేర్ చేయాలి. ట్వెల్వ్ స్క్వేర్ చేయాలనుకున్నప్పుడు ఏం చేయాలా? నేను గతంలో మీకు చెప్పున్న ఒక మెథడ్ ఆలోచన చేసుకోండి. ఇప్పుడు చూడండి, ట్వెల్వ్ స్క్వేర్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ట్వెల్వ్ స్క్వేర్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ట్వెల్వ్ టైమ్స్ ట్వెల్వ్ అని కదా అర్థం మనకి. ఓకే, ఇదైతే కరెక్టే కదా. ఇప్పుడు చూడండి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వన్స్ ఉన్నప్పుడు యాజ్ it ఈజ్గా వన్ రాయమన్నాను. ఓకే, వన్ రాసాం. తర్వాత మనం లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వన్స్ ఉన్నాయి కదా, వన్ రాయండి. ఓకే, తర్వాత ఈ రెండు కూడమని చెప్పా, ప్లస్ చేయమని చెప్పా, ఫోర్ అయింది. తర్వాత ఏం చేయమని చెప్పాను? ఈ రెండింటిని మల్టిప్లికేషన్ చేయండి అని చెప్పా. అంటే టూ టైమ్స్ టూ ఎంత అవుతుంది? ఫోర్ అవుతుంది. Answer is over. అదేగా చెప్పాను, గతంలో చెప్పాను. ఆ విధంగా మనకేమవుతుంది? ఇది one double four is the answer. Okay, అయిపోయిందా? Next you take thirteen number తీసుకుందాం, హోల్ స్క్వేర్. ఇప్పుడు ఇది ఎంత? ఇది ఎలా చేయమని చెప్పాను? ఇప్పుడు చూడండి, థర్టీన్ టైమ్స్ థర్టీన్ అంతే కదా నాన్న. ఏం చేద్దాం? లెఫ్ట్ సైడ్ వన్ ఉన్నాయి కాబట్టి యాజ్ it ఈజ్గా వన్ రాయండి. అగైన్ ఏం చేయాలా? ఈ రెండు ప్లస్ చేయండి, సిక్స్ అయింది. తర్వాత ఈ రెండు మల్టిప్లికేషన్ చేయండి, నైన్ అయింది. త్రీ టైమ్స్ త్రీ నైన్ అయింది. వన్ సిక్స్టీ నైన్ ఆన్సర్. సరిపోయిందా? ఆన్సర్ సరిపోయిందా? ఎంత ఫాస్ట్గా వస్తుంది చూడండి. అగైన్ మనం ఇంకొక నెంబర్ తీసుకుందాం, ఫోర్టీన్ హోల్ స్క్వేర్. ఓకే, ఇప్పుడు ఈ ఆన్సర్ ఎలా రాబట్టాలి మనం చూద్దామా? Fourteen, okay, fourteen multiplied by fourteen. ఇప్పుడు చూడండి ఎలా వస్తుంది. లెఫ్ట్ సైడ్ వన్లు ఉన్నాయి కాబట్టి మనం ఏం చేద్దాం, వన్ వేయండి, ఈ రెండు ఎడిషన్ చేయండి, ఫోర్ ప్లస్ ఫోర్ ఎంత, ఎయిట్ అయింది. ఓకే, తర్వాత ఈ రెండు మల్టిప్లికేషన్ చేయండి. ఈ రెండు మల్టిప్లికేషన్ చేస్తే ఎంత, సిక్స్టీన్ అవుద్ది. సిక్స్టీన్ అనేది double digit number. So one six ఇక్కడ రాస్తాం. టోటల్గా ఆన్సర్ ఏమవుతుందో చూడండి మనకి, one nine six is the answer. Okay, one nine six answer. అట్లా ఫిఫ్టీన్. ఇప్పుడు మనం ఫిఫ్టీన్ హోల్ స్క్వేర్ చూద్దాం. ఫిఫ్టీన్ హోల్ స్క్వేర్ గతంలో చెప్పాను నేను. గతంలో ఏం చెప్పాను, ఫిఫ్టీన్ హోల్ స్క్వేర్ డెడ్ ఈజీ అని చెప్పా. ఎండ్ నెంబర్ ఫైవ్ అంటే ఏం చేయాలా, చివరిలో ట్వంటీ ఫైవ్ వస్తుంది. వన్ తర్వాత వచ్చే నెంబర్ ఏంది, టూ. వన్ ఇంటూ టూ ఎంత, టూ. డైరెక్ట్ వేసేయండి, టూ ట్వంటీ ఫైవ్ ఆన్సర్. ఇలా సింపుల్గా మనకి ఇలా మనకి వస్తాయి. మిగతా నెంబర్లు మీరు చేసుకోండి. Okay, next.
ఇప్పుడు దాకా మీరు number eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen ఇది. ఇప్పుడు ఇది రివర్స్లో ఉంది చూడండి. ఈ నెంబర్లు ఎలా చేయాలి ఇప్పుడు చూద్దాం. వెరీ సింపుల్గా నేను ఆపరేషన్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు టేక్ ఇప్పుడు ట్వంటీ వన్ హోల్ స్క్వేర్. ఇక్కడ చూడండి operation twenty one multiplied twenty one. ఇక్కడ ఏం చేయాలంటే ఈసారి రివర్స్ చేయండి, ఆపరేషన్ రివర్స్. చాలా కేర్ఫుల్గా వినండి. ఒక ప్రాబ్లం ఉంటే రెండో ప్రాబ్లం మీకు వచ్చేస్తుంది. ఇక్కడ మల్టిప్లికేషన్ చేయండి. టూ టైమ్స్ టూ ఫోర్ రాసేద్దాం. మళ్ళీ దీన్ని అడిషన్ చేయండి, ఈ రెండు అడిషన్ చేయండి, ఫోర్ రాద్దాం. రెండు ఒకటి ఉంది కాబట్టి యాజ్ it ఈస్గా రాసేయండి. Answer is over. ఎంత సింపుల్గా వచ్చిందో చూడండి. నెక్స్ట్ ఇప్పుడు చూడండి twenty thirty one whole square. ఈ థర్టీ వన్ హోల్ స్క్వేర్ని చూడండి ఇప్పుడు ఎలా తీస్తాను. ఈ థర్టీ వన్ హోల్ స్క్వేర్ అనేదాన్ని మనం ఎలా చేద్దాం? ఇక్కడ thirty one multiplied thirty one. ఇప్పుడు చూడండి ఆన్సర్ ఎలా వస్తుందో చూడండి. ఇప్పుడు ఈ రెండు ఏం చేయాలా, ఇటు రివర్స్ తీసుకోండి. Three times three nine, multiplication symbol. Next ఏం చేయమంటున్నాను, అడిషన్ చేయండి, six and number one. Answer ఎంత బాగుందో చూడండి, happy. Next again forty one whole square. ఏం చేద్దాం మనం, forty one multiplied by forty one underline. Answer చూడండి. ఇక్కడ చూడండి ఆపరేషన్ ఏం చేయమన్నా multiplication. Four times four sixteen. Okay రాసాం. నెక్స్ట్ ఈ రెండు ఎడిషన్ చేయండి. రెండు ఎడిషన్ చేస్తే ఎంత అవుతుంది మనకి, ఎయిట్ అవుతుంది. ఎయిట్. ఎండ్ నెంబర్ ఎంత ఉంది, వన్ ఉంది, వన్. ఆన్సర్ సరిపోయిందా? ఎంత బాగుందో చూడండి ఆన్సర్. నెక్స్ట్ అగైన్ నెంబర్ చూద్దాం. Fifty one whole square. Okay, fifty one multiplied by fifty one, underline చేయండి. ఏం చేద్దాం ఇప్పుడు, operation multiplication. So twenty five addition చేయండి, టెన్ వచ్చింది, డబల్ డిజిట్. అంటే టెన్ అంటే ఏం చేయాలా, వన్ ఇక్కడ వేయండి, జీరో ఇక్కడ రాయండి. ఎండ్ నెంబర్ ఎంత ఉంది, వన్. సో యాడ్ చేయండి, two six zero one is the answer. Okay అయిపోయిందా? ఆన్సర్ రైటా రాంగా చెక్ చేద్దామా? ఒకసారి చూడండి, చెక్ చేద్దాం. ఫస్ట్ ఫైవ్ చెక్ చేద్దాం. Forty one into forty one, okay, that is equal to answer ఎంత, వన్ సిక్స్ ఎయిట్ వన్. ఇక్కడ మనకి Four plus one ఎంత? Five. Four plus one five. Okay, five times five twenty five. ఇది two plus five seven. Okay, digital root ఎంత వచ్చింది మనకి? సెవెన్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ చూడండి, డిజిటల్ రూట్ ఎంత వచ్చింది? సెవెన్ వచ్చింది. ఇప్పుడు ఎయిట్ ప్లస్ వన్ ఎంత? నైన్. కట్ చేయండి. వన్ ప్లస్ సిక్స్ ఎంత? Seven. Answer is over. Left hand side right hand side సరిపోయింది కదా. అగైన్ ఇది కూడా చెక్ చేయండి. Fifty one into fifty one is equal to answer ఎంత ఉంది మనకి? Two six zero one. Okay, ఇది ఆన్సర్ కదా. ఇప్పుడు ఇది టోటల్ చేయండి. ఫైవ్ ప్లస్ వన్ ఎంత? సిక్స్. ఇది six. That is equal to ఇది టోటల్ చేయండి ఎంత అయింది? నైన్ అయింది. చూడండి, ఇది నైన్. ఓకే, నైన్. ఇప్పుడు మనం ఏం చేస్తాం? సిక్స్ ఇంటూ సిక్స్ ఏమవుతుంది? Thirty six. Thirty ఇది నైన్ యాజ్ it ఈజ్గా రాసేయండి. థర్టీ సిక్స్ అంటే nine. Nine is equal to nine. L H S right S answer is right. చూసారా ఎంత సింపుల్గా ఉందో? సో ఆలోచన విధానం అనేది పిల్లల్లో మార్పు వస్తే ఇటువంటివన్నీ మనం నేర్చుకోవడానికి ఈజీ ఉంటుంది. ఫిఫ్టీ వన్ వరకు చెప్పాను, ఇంకా ఫోర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేద్దాం. Sixty one whole square that is equal to sixty one multiplied by sixty one by operation ఏం చేద్దాం ఇప్పుడు మనం? ఇక్కడ చూడండి, మల్టిప్లికేషన్ చేయండి. థర్టీ సిక్స్, ఓకే, ఎడిషన్ చేయండి. ఈ రెండు ఎడిషన్ చేయండి. ఎడిషన్ చేస్తే ఎంత అవుతుంది? Twelve. One two, double digit కాబట్టి వన్ ఇక్కడైంది, టూ అక్కడైంది. ఫైనల్గా ఎండ్ నెంబర్ వన్ ఉంది కాబట్టి వన్ వేసేసేయండి. Okay, one nine three six two one. ఇప్పుడు చూడండి ఫైనల్గా ఇక్కడ మనకి చూడండి త్రీ సిక్స్ ప్లస్ వన్ ఎంత అయింది? Seven two one. Answer is. Next again another problem, seventy one whole square ఎలా రాద్దాం? Seventy one multiplied by multiplied seven one. ఇప్పుడు మల్టిప్లికేషన్ చేయండి. Seven times seven forty nine. Write down చేయండి. అడిషన్ చేయండి ఇక్కడ plus fourteen. Seven plus seven ఎంత? ఫోర్టీన్. ఓకే రాయండి. వన్ ఇక్కడ డబుల్ డిజిట్ కాబట్టి ఎండ్ నెంబర్ వన్. ఇప్పుడు చూడండి ఇక్కడ ఏమవుతుంది, ఇది ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఫోర్, ఇది టెన్ అవుతుంది. నైన్ ప్లస్ వన్ ఎంత? టెన్. టెన్ అంటే వన్ జీరో. ఫోర్ యాజ్ it ఈజ్గా దింపండి, వన్. ఫైనల్గా five zero four one is the answer.
ఓకే, అలాగా మ్యాథమెటిక్స్ అంటే మీకు కొంచెం ప్రాక్టీస్ ఉంటే సింగిల్ లైన్తో అయిపోద్ది. మీకు ఎక్స్ప్లెయిన్ కోసం ఎలా చేయాలా అని చెప్పి చెప్తున్నా తప్ప సింగిల్ లైన్లో ఆన్సర్ అయిపోద్ది. ఈ క్లాసుల్ని ప్రాక్టీస్ చేయండి, మోర్ అండ్ మోర్ ప్రాక్టీస్ చేయటం వల్ల ఈజీ అవ్వద్ది. ఇటువంటి మెథడ్స్ చాలా చెప్తాను నేను. ఇప్పుడు నైన్త్ ఎడిషన్లో ఉండవు థౌజండ్ ఎపిసోడ్స్ చేయబోతున్నాను. కాబట్టి ఇవన్నీ ఎక్కడ వాడతారు సార్ అంటే మీకు అర్థమెటిక్ క్లాసులు స్టార్ట్ చేస్తా. ఏది profit and loss, times and distance, speed, time, డిస్టెన్స్లు వాటిల్లో వాడతా. ఇవి వస్తే అవి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో క్రాక్ చేసేస్తాం ఆన్సర్. అర్థమవుతుందా మీకు? ముందు ముందు పోయే పోయేటప్పుడు అర్థమెటిక్ చెప్పేటప్పుడు ఇటు పవర్ మీకు ఉపయోగపడుద్ది. ఈరోజు నేను వేసే పునాది ఈ రోజు కోసం. మీరు కాంపిటీషన్ ఎగ్జామ్లో ఆర్ఆర్బీ రాసేటప్పుడు, ఎస్ఎస్సి రాసేటప్పుడు, మ్యాట్, క్యాటు, ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగానికి పోయినా కూడా స్పీడ్ maths అనేది మోస్ట్ ఇంపార్టెంట్ టుడే. ఐఏఎస్ ఎగ్జామ్లో కూడా అర్థమెటిక్ పెట్టున్నారు కాబట్టి పీవీఎస్ మనకు భవిష్యత్తు తరాల్లో ఈ ఏదన్నా కాంపిటీషన్ ఎగ్జామ్లో అర్థమెటిక్ లేకుండా ఏది ఉండదు. దానికోసం ఇది నేర్పిస్తున్నా నేను. కాబట్టి క్లాసులోకి వెళ్దాం. ఇప్పుడు మనకి ఫైనల్గా ఇంకొక టూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎయిటీ వన్, నైంటీ వన్. వాటిని కూడా ఎలా చేస్తానో చూడండి. Eighty one whole square, eighty one రాయండి, మల్టిప్లైడ్ బై ఎయిటీ వన్ రాయండి. ఈ రెండు మనకేం చేయమన్నాను, మల్టిప్లికేషన్ చేయండి. First multiplication sixty four, eight times eight sixty four, addition చేయండి. ఈ రెండు ఎడిషన్ చేయండి, సిక్స్టీన్ వన్ సిక్స్. రెండు నెంబర్ రైట్ సైడు రెండు వన్లో ఉన్నాయి కాబట్టి ఒకటి రాసేయండి. Six five six one is the answer. Next again another problem, ninety one whole square, ninety one multiplied ninety one. ఇప్పుడు ఈ రెండు ఏం చేద్దాం, మల్టిప్లికేషన్ చేద్దాం. Nine times nine eighty one, nine plus nine eighteen. End number one ఉంది కాబట్టి రైట్ హ్యాండ్ సైడు, ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఏమో మనకి రెండు నైన్స్ ఉన్నాయి, రైట్ హ్యాండ్ సైడ్ రెండు వన్స్ ఉన్నాయి కాబట్టి వన్. సో ఇప్పుడు చూడండి, eighty two eighty one, answer is over. అయిపోయిందా? ఇప్పుడు గతంలో నేను ఒక మెథడాలు చెప్పిన, నైంటీ వన్ ఉన్నప్పుడు బేస్ మెథడ్, ఇప్పుడు బేస్ హండ్రెడ్ వాడండి. ఇప్పుడు దీన్ని బేస్ హండ్రెడ్ ఎలా వస్తుంది చూడండి. బేస్ హండ్రెడ్లో నైంటీ వన్ అనేది నైంటీ వన్ అనేది హండ్రెడ్కి ఎంత తక్కువ ఉంది, నైన్ తక్కువ ఉంది. ఓకేనా? మైనస్ నైన్. ఎంత తక్కువ ఉంది? మైనస్ నైన్ తక్కువ ఉంది. See is right. So ninety one మైనస్ నైన్ తక్కువ ఉంది. ఇప్పుడు చూడండి, దీన్ని ఇది చూస్తుంది, దీన్ని ఇది చూస్తుంది. నైంటీ వన్లో నుంచి ఈ నైన్ తీసేయండి, మనకి ఎంత వస్తుంది? ఎయిటీ టూ వస్తుంది. Eighty two. ఇప్పుడు ఈ రెండు స్క్వేర్ మల్టిప్లైడ్ చేయండి, నైన్. ఇప్పుడు మైనస్ మైనస్ ఏమవుతుంది మనకి? Minus multiplied minus is equal to plus కదా, am I right? So nine times nine ఎంత అవుతుంది? Eighty one. Same answer, same answer. చూడండి, ఏ మెథడ్ వాడుకున్నా మీకు వచ్చేస్తుంది. వెరీ సింపుల్గా. ఇంకా ఇంకొక మెథడాలజీ కూడా దీంట్లో ఉంటుంది. రకరకాల మెథడ్స్ నేను చెప్పున్నాను, ముందున్న క్లాసులు మీరు చూస్తే ఇలా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఫైనల్గా నైంటీ వన్ హోల్ స్క్వేర్ ఉన్నప్పుడు పిల్లలు ఏం చేస్తారంటే హండ్రెడ్కి ఎంత తక్కువ ఉంది? నా నైన్ నైన్ సబ్ట్రాక్ట్ చేస్తారు. నైన్ సబ్ట్రాక్ట్ చేసినప్పుడు ఎయిటీ టూ రాస్తారు పిల్లలు. మనం ఎంత తగ్గించాము? నైన్ కాబట్టి నైన్ స్క్వేర్ ఎంత? Eighty one. Single లైన్లో ఆన్సర్ అయిపోద్ది. This is the power of Vedic mathematics. కాబట్టి ఆలోచన చేయండి. నేను చెప్పినటువంటి ఈ క్లాసులన్నీ కూడా నా కోసం కాదు, మా గురువుల దగ్గర నేను నేర్చుకున్నది బాహ్య ప్రపంచానికి అందించాలన్న సదుద్దేశంతో ఈ వేద గణిత సారాన్ని మీకు అందిస్తున్నాను. ఈ విజ్ఞానాన్ని అందరూ ఆశీర్వదించండి. కాబట్టి ప్ర మీరు దీన్ని మీరు నేర్చుకోవడం ద్వారా పది మందికి విజ్ఞానాన్ని పెంచడం ద్వారా మన భారతీయ సనాతన వేద గణితాన్ని మనం బతికించిన వాళ్ళం అవుతాం. కాబట్టి నా క్లాస్ విన్నటువంటి విద్యార్థులకి, తల్లిదండ్రులకి, మేధావులకి, ఉపాధ్యాయులకి, గురుదేవులకందరికీ సదా ప్రణామం, సదా స్మరామి. కాబట్టి నేను ఎప్పుడూ చెప్తుంటాను, ధర్మాన్ని అది రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. ధర్మో రక్షిత రక్షిత, సత్యమేవ జయతే. మనం సత్యం మాట్లాడితే ఆ సత్యమే మనకి నిలబడి. సత్యమేవ జయతే, లోకా సమస్తా సుఖినో భవంతు. ఇది మన సనాతన ధర్మం. ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ బాగుండాలా, లోకా సమస్త సుఖినో భవంతు. తమసోమా జ్యోతిర్గమయ, అసతోమా సర్గమయ అన్నారు మన పెద్దలు. మన విజ్ఞాన జ్యోతులు వెలిగిస్తే జ్ఞాన జ్యోతులై ప్రపంచమంతా వెలుగుతాయి. కాబట్టి నా యొక్క ఈ యొక్క పాఠాన్ని విన్నటువంటి అందరికీ సదా నమస్కరించుకుంటూ జై హింద్.